ఫ్రెండ్స్, ఇంట్లో పిల్లలు యూట్యూబ్ ఎక్కువగా చూస్తున్నారా? అయితే వారికి ఆ వీడియోలు కంటపడకుండా ఉండాలంటే మీరు యూట్యూబ్లో ఈ సెట్టింగ్ చేసుకోవటం వల్ల వీడియోలు పిల్లల కంటపడవు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకే వెళ్దాం. ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కువ యూట్యూబ్ చూస్తున్నారా? అయితే వారి విషయంలో మీరు కాస్త జాగ్రత్త వహించటం మంచిది. ఈ సెట్టింగ్ అనేది మీరు యూట్యూబ్లో తప్పనిసరిగా చేసుకోవాలి. లేదంటే చిన్నపిల్లలకి కొన్ని చూడకూడని వీడియోలు చిన్నపిల్లలు చూసే అవకాశం ఉంటుంది. కనుక మీరు తప్పనిసరిగా యూట్యూబ్లో ఈ సెట్టింగ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియో లైక్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా మీరు యూట్యూబ్ని ఆన్ చేయండి. యూట్యూబ్ని ఆన్ చేసిన తర్వాత ఇలాగా మీరు ఈ విధంగా యూట్యూబ్ని ఆన్ చేస్తారు కదా. ఈ విధంగా యూట్యూబ్ ఆన్ చేసిన తర్వాత మీకు కింద యూ అని చెప్పి మీ యొక్క ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేసిన తర్వాత మీకు కుడి చేతి పక్క పైన సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. దాని తర్వాత మీకు జనరల్ అనే ఆప్షన్ వస్తుంది. ఒక్కసారి జనరల్నే టచ్ చేయండి. జనరల్ ఆప్షన్ టచ్ చేసిన తర్వాత కాస్త పైకన్న తర్వాత మీకు ఇక్కడ చివరి నుంచి రెండు ఆప్షన్ ఉంటుంది. ఇది ఆఫ్లో ఉంటే పిల్లలు చూడకూడని వీడియోలు కూడా యూట్యూబ్లో ప్లే అయ్యే అవకాశం ఉంటుంది. కనుక పెద్దలు ఈ వీడియోలు పిల్లల కంటపడకుండా ఉండాలంటే ఇక్కడ మీకు కనిపించిన రెస్ట్రిక్టెడ్ మోడ్ అని చెప్పి ఉంది కదా, దీన్ని మీరు ఆన్ చేయండి. దీన్ని మీరు ఆన్ చేయటం వలన ఆ వీడియోలు అనేది యూట్యూబ్లో ఇక ప్లే కావు. తల్లిదండ్రులు, పెద్దలు ఈ యూట్యూబ్ ఎవరైతే పిల్లలు చూస్తున్నారో వాళ్ళకి ఈ సెట్టింగ్ అనేది వారి యొక్క యూట్యూబ్ యాప్లో చేసిన తర్వాత పిల్లలకి ఇవ్వటం మంచిది. లేదంటే కొన్ని చూడకూడని వీడియోలు పిల్లలు చూసే అవకాశం ఉంటుంది. మీరు పిల్లలకు కానీ మొబైల్ ఇచ్చేటప్పుడు యూట్యూబ్లో ఈ సెట్టింగ్ అనేది చేయండి. ఇలా చేయటం వల్ల ఆ వీడియోలు పిల్లలకి కంటపడవు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.